పెదపాడు మండలం వడ్డిగూడెం విచారణ సత్యవోలు గ్రామంలో పరిశుద్ధ జపమాల మాతా మహోత్సవములు జరుగుచుండగా స్థానిక నాయకులైన గంట పద్మశ్రీ గారు, ప్రసాదరావు గారు ఈ కార్యక్రమానికి హాజరై ఉన్నారు. వారు ఎంతో చక్కగా ప్రభు గురించి, ప్రభు కాలమానం గురించి వివరించి ఉన్నారు. తొమ్మిది గ్రామాల ప్రజల గురించి వివరిస్తూ వారికి చేసిన కార్యక్రమాల గురించి తెలియజేస్తూ ఇంకా మీకు ఎంతో మేము తోడుగా ఉంటామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైనందుకు స్థానిక ఫాదర్ గారు వారిని సత్కరించి ఉన్నారు.
ప్రార్థిస్తూ వారిని ప్రత్యేక విధంగా దీవిస్తూ ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you అండి.
తొమ్మిది గ్రామాలు ఒక కూటమిగా ఏర్పడి, అది కూడా మా స్వగ్రామమైన సచివాలయంలో ఈరోజు ఒక యానివర్సరీగా చేస్తామని చెప్పి పాస్టర్ గారు మరియు తొమ్మిది గ్రామాల పెద్దలు మా దగ్గరికి వస్తే, పాస్టర్ గారు చెప్పినట్టుగా మీ తొమ్మిది గ్రామాలు కూడా నడుచుకొని మంచి చెట్లకు అన్నింటికి కూడా ఆయనకి తో- తోడ్పాటు మీరు అందరూ అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అలానే మీ తొమ్మిది గ్రామాల్లో ఏ సమస్యలున్నా, అంటే రీసెంట్గా ఈవిడ జడ్పీ చైర్మన్ అయిన పది పది నెలల్లో ముఖ్యంగా మన ఎస్సీ బీసీ కాలనీలు అన్నింటిలో కూడా రోడ్లు డ్రైన్లు ఎక్కువ, అంటే అది దేవుడి కృప అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, మనకు చైర్మన్ పదవి వచ్చినప్పుడు మనకి మనం ఉపయోగపడాలని చెప్పి ఉదాహరణకి నాయుడుగూడెం ఎస్సీ కాలనీలో ఉన్న అన్ని రోడ్లు డ్రైన్లు, అలానే గుడిపాడు గ్రామంలో ఉన్న, అంటే ఆ గ్రామంలో చాలా రోడ్లు వేశారు కానీ మన ఎస్సీ కాలనీకి వెళ్ళిన రోడ్లు మర్చిపోయారు, వాళ్ళు వేయలేదు గత పదేళ్లుగా. అది మన జడ్పీ నుంచి చేయించాం. అలానే ఎస్సీ కాలనీలు బీసీ కాలనీలు ఎక్కడున్నా కూడా ఎదిగి మనం అన్ని పనులు చేయించుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆ దేవుడి కృపతో మీ అందరి ఆశీర్వాదంతో మేము అన్ని పనులు చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నా. అలానే ముఖ్యంగా సంఘీయులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఒకటి గమనించండి. ఎప్పుడూ మన నుంచి దూరమైన ప్రభు ఈరోజు కూడా ఆయన వాక్యాలు మనకి వినిపిస్తూ ఉన్నారంటే ప్రతి పాస్టర్ని కూడా మనం గౌరవించుకోవాలి. అంటే ఎన్నో సంఘాలు ఇప్పుడు మనుషులు పెరిగే కొలిది, సంఖ్యలు పెరిగే కొలిది రకరకాల సంఘాలు వస్తూ ఉన్నాయి. కానీ వాళ్ళందరి పాట ఒకటే. చాలా మంది చాలా మతాల గురించి మా మతం గొప్ప, మా మా మతం ఇది, మా దేవుడి గురించి చెప్తూ ఉంటారు. కానీ మీరు అందరూ ఒకటే గమనించండి, ప్రపంచంలో అన్నిటికన్నా విలువైనది ఏంటో తెలుసా మీకు? కాలం. ఉదాహరణకి పదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మళ్ళీ తిరిగి రాదు. ఆ కాలానికి కొలమానం ప్రభు పుట్టుక. ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, ఈ విశ్వంలో ప్రభు పుట్టక ముందు, ప్రభు పుట్టిన తర్వాత అని చెప్పి ఆ రోజుల్లోనే ప్రభు పుట్టక గురించి గొప్పగా చెప్పుకున్నాం. అంటే ప్రపంచంలో క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అంటారు, అంతేగాని ఇంకొకరు ముందు ఇంకొకరు తర్వాత అని ఎక్కడ అనరు. అంటే కాలం ఎంత గొప్పదో యేసు ప్రభు పుట్టుకను ఆ విధంగా పోల్చారు. కాబట్టి ఆ ప్రభు వాక్యాలు నిత్యం మనకు అందించి ఆ మార్గంలో పయనించే విధంగా చేస్తూ ఉన్న పాస్టర్లకు ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞులుగా ఉండాలి. అలానే ప్రభు మనకి ఏం చూపించాడు మీ అందరికీ తెలుసా? ఏం చూపించాడు? మనిషి జీవితం బాల్యం నుంచి ముస వరకు, ముసతనం వరకు నాలుగు స్టేజ్లుగా ఉంటే, మనిషి బాల్యంలో అంతా కూడా తల్లిదండ్రులు లేకపోతే గురువులు టీచర్లు చెప్పిన పని అంతా చేస్తారు. యవనంలో చేయకూడని పనులన్నీ చేస్తారు. ఉప వృద్ధాప్యంలో దేవుడు చూస్తాడు. ప్రభు ఎంతకాలం బతికాడో మీకు తెలుసా?
ముప్పై మూడు సంవత్సరాలు.
జీవించాలి, మనిషి జీవనం ఎలా ఉండాలని చెప్పి ప్రభువు చెప్పారు. ఆయన పుట్టుక కారణం అదే. అది కూడా మీరు అందరూ గ్రహించి, ఒకటికి నేను రెండు సార్లు ఎందుకు చెప్తానంటే పాస్టర్ల గురించి ఈ మధ్యకాలంలో చాలా పాస్టర్ల మీద దాడులు, పాస్టర్లని అగౌరవపరచడం చాలా ఎక్కువైన. మీరందరూ కూడా ఎప్పుడు పాస్టర్లకు తోడుగా, అంటే మన ఇంటిలో ఒక బిడ్డ ఎలా ఉంటారో, లేదా తల్లిదండ్రులు ఎలా ఎలా చూసుకుంటామో మనం అట్లా గౌరవంగా చూసుకోవాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తొమ్మిది గ్రామాల సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
Thank you అండి, చాలా వండర్ఫుల్. మరి ఈ యొక్క పండుగ తరఫున మన క్రీస్తు మరి నాయకులుగా మరి దేవుడు ఏర్పాటు చేసిన నాయకులు అవుతూ ఉంటారు. మనకు పౌలు గారు రాసినటువంటి పత్రికలో ఉంటుంది బలం కావాలి అని. మరి మన యొక్క స్థానిక బలంగా మరి యొక్క స్థానిక ప్రాంతంలో జడ్పీ చైర్మన్ గా వ్యవహరిస్తూ మనందరికీ అనేక పర్యాయాలు మన యొక్క కథోలిక సంఘానికే కానీ ఇతర ఇతర సంఘాలకే కానీ పక్క పక్కన ఉన్నటువంటి విచారణలకు ప్రతి విచారణలకు ప్రతి గ్రామానికి అనేక విధాలుగా సహాయపడినటువంటి మా యొక్క గౌరవ శ్రీ మరి పద్మశ్రీ గారికి, ప్రసాద్ గారికి, వారి యొక్క సతీమణి గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు, కృతజ్ఞతలు తెలియ.